ప్రస్తుతం భారతదేశంలో ఉన్నటువంటి నగరాలలో జనాభా ప్రకారం ఏ నగరాలు టాప్లో ఉన్నవి అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. టాప్ 1 చూసుకున్నట్లయితే ఢిల్లీ, మన దేశ రాజధాని ఢిల్లీ 3,38,07,400 మందితో మొదటి ప్లేస్లో ఉంది. టాప్ 2 ముంబై, మహారాష్ట్ర, జనాభా 2,16,73,500. టాప్ 3 కోల్కతా, వెస్ట్ బెంగాల్, జనాభా 1,55,70,800. టాప్ 4 బెంగళూరు, కర్ణాటక, జనాభా 1,40,08,300. టాప్ 5 చెన్నై, తమిళనాడు, జనాభా 1,20,53,700. టాప్ 6 హైదరాబాద్, తెలంగాణ, జనాభా 1,10,68,900. టాప్ 7 అహ్మదాబాద్, గుజరాత్, జనాభా 88,54,400. టాప్ 8 సూరత్, గుజరాత్, జనాభా 83,30,500. టాప్ 9 పుణే, మహారాష్ట్ర, జనాభా 73,45,800. టాప్ 10 జైపూర్, రాజస్థాన్, జనాభా 43,08,500. టాప్ 11 కోజికోడ్, కేరళ, జనాభా 42,43,900. టాప్ 12 మలప్పురం, కేరళ, జనాభా 41,85,000. టాప్ 13 లక్నో, ఉత్తరప్రదేశ్, జనాభా 40,38,000. టాప్ 14 త్రిశూర్, కేరళ, జనాభా 36,05,000. టాప్ 15 కొచ్చిన్, కేరళ, జనాభా 35,50,700. ఇక మన తెలుగు రాష్ట్రాల నుండి హైదరాబాద్ టాప్ 6లో ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ నుండి విశాఖపట్నం టాప్ 25లో నిలిచింది. ఇక్కడ జనాభా 23,85,000 మంది. ఈ విధంగా జనాభాను బట్టి టాప్ నగరాలుగా ప్రస్తుతానికైతే ఇవి ఉండటం జరిగింది. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.